రంగారెడ్డి జిల్లా పాలమాకుల గురుకుల పాఠశాలలో విద్యార్థులతో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకుంటున్న మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు, మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, పట్లోల్ల కార్తిక్.
రాళ్ళే వస్తాయి మేడం. సాంబార్ వాటర్ వాటర్, పాలు కూడా వాటర్ వాటర్, లీటర్ 2-3 లీటర్లు, ఒక 5 లీటర్స్ అయినా సైడ్ పెట్టుకొని మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా ఛాయ్ తాగుతారు మేడం. టీచర్స్ వాళ్ళు తాగుతారు మేడం. టీచర్స్ వాళ్ళు టైంకి అస్సలు రారు. ప్రేయర్ బెల్ లోపు ప్రతి ఒక్క మేడంతో సహా ఉండాలి కదా మేడం. కానీ అసలు అస్సలు ఉండరు. 12 గంటలకు వస్తారు. 12 గంటలకు వచ్చినాక మళ్ళీ టైం కాకముందుకే పోతారు. వస్తుంది 12 గంటలకి, ఇంకా లెసన్ కూడా చెప్పనికే రారు. స్టాఫ్ రూమ్లోనే కూర్చొని తిని కొద్దిసేపు ముచ్చట్లు పెట్టి 3 అయిందంటే వెళ్తారు. 4:30 దాకా కూడా అస్సలు ఉండరు. ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవుతారని మమ్మల్ని తిడతారు. బయాలజీ మేడం ఏమో క్యాస్ట్ గురించి మాట్లాడుతుంది. మీరు లంబడోళ్ళు, ఎస్టీ వాళ్ళు, ఎస్సీ వాళ్ళు అని మాట్లాడుతుంది. మీరు స్మెల్ స్మెల్ వస్తుంది, వాటర్ చేయరా అని అంటది. స్నానం చేయరా అంటే మేము ఇచ్చింది ఒకటే డ్రెస్.
Physics teacher madam.
ఆ ఒక్క డ్రెస్ కూడా వారంలో ఒకసారి ఉతుకుతాం. సండేలో
మీకు ఒకటే డ్రెస్ ఇచ్చిందా ఇప్పుడు?
స్పోర్టింగ్ తీసిండ్రు సార్.
స్టిచ్ చేసుకోండి. అట్లా చేయొద్దు. ఏడో ఏడో
ఏడవకండి, ఏం కాదు, భయపడకండి, ఏం కాదు,
అందుకే నంబర్ ఇచ్చినాం కదా, ఎవరైనా ఇబ్బంది పెడితే మళ్ళీ ఫోన్ చేయమని.
ఏడో ఏడో.
ప్రతి దాంట్లో అట్లనే చేస్తారు.
కాదమ్మా, అందుకే నంబర్ ఇచ్చినాం కదా.
ఏం కాదు, 2 నిమిషాలు వస్తాను, నేను ఎందుకు భయపడుతున్నారు?
కరెక్షన్స్ కూడా మేమే చేస్తున్నాం మేడం.
ఏడవద్దు. సార్ నంబర్ కూడా ఇచ్చింది కదా ఇప్పుడు.
పేపర్లు మీరే దిద్దుకుంటారా?
పేపర్ కరెక్షన్, నోట్స్ కరెక్షన్ ప్రతి ఒక్కటి అన్ని మేమే చేస్తాం మేము.
ఎందుకు ఏడుస్తున్నారు?
ఏం ఏడవద్దు, మీరు ధైర్యంగా ఉండాలి. ఇంత ధైర్యంగా కొట్లాడి ఎట్లా ఏడుస్తే ఇప్పుడు?
మీకు ఏమి ఇబ్బంది ఉన్నా మళ్ళీ నంబర్ ఉంచినాం కదా, ఫోన్ చేయండి.
2 నిమిషాలు వస్తాం మేము, ఏం భయపడద్దు.
మేము కూడా మీ టీచర్ వాళ్ళతో మాట్లాడతాము. మీరు ఇంకా చదువుకోండి, బాగా చదువుకోండి, బాగా చదువుకోండి ఇంకా.
మీ క్లాస్ పాస్ అయ్యే వరకు మేము ఉంటాం మీ ఎంట, టెన్షన్ కావద్దు, మీరు
ఏడవకుంది బిడ్డ.
ఓకే, ఏడవద్దు.
ధైర్యంగా ఉండండి, ఏం కాదు,
నాకు న్యాయం కాలేదు సార్.
మాకు న్యాయం కావాలి మేడం.
మేము మీ టీచర్ వాళ్ళతో కూడా మాట్లాడతాం కదా.
మేము ఉన్నాం కదరా, don't worry.
ఆ స్టాఫ్ వద్దు మేడం, మాకు ఆ స్టాఫ్ వద్దు.
స్టాఫే వద్దు మాకు. స్టాఫ్ వద్దు, మేము పంపించేసినాం కూడా.
అసలు ఒక్కరు కూడా ఉండాల్సిన అవసరం లేదు మేడం. ప్రతి ఒక్కరు పోవాలి.
ప్రతి ఒక్కరు పోవాలి మేడం, ఒక్కరు వద్దు.
ఒక్కరున్నా మళ్ళీ ఇట్లనే అవుతుంది మేడం. ఒక్కసారి ఈ రోజు వస్తారంటే మేడం ఇది అంతా క్లీన్ చేపిస్తారు. మీరు ఒక్క రోజు ముందు వస్తారంటే ఈ రోజు మాతోటి ఊడిపించి రూమ్స్ క్లీన్ చేసి గడ్డి వీకించి బాత్రూమ్ కూడా అడిగిపిస్తారు మేడం.
మమ్మల్ని బాత్రూమ్ కట్టించిన రోజులు ఉన్నాయి మేడం.
ప్రతి ఒక్కటి మాతోటి చేపిస్తారు. ఒక్కటి వాళ్ళు చేసినట్టు ఒక్కటి కూడా లేదు మేడం. ప్రతి ఒక్కటి మాతోటి చేపిస్తారు.
నర్స్ టీచర్ ఎట్లా పడితే అట్లా తిడుతుంది, కొడుతుంది, ఎట్లా అంటే అట్లా యాక్షన్ చేస్తామంట మేడం.
మేడం సిక్స్ అయితే మేడం ఈ రూపాయలు కొడతారు మేడం మమ్మల్ని.
నర్స్ టీచర్ మా ఫీవర్ వస్తే మేము అంత యాక్షన్ చేస్తామంట. మాకు యాక్షన్ చేయడానికి ఏముంది మేడం?
కుక్కలంటది మేడం.